అవురా పది గుడ్లు ఆ సంకన పెట్టి పది గుడ్లు మరి వచ్చాడే బాబు మహామంత్రి ఎలక బొక్కలో కొడదామని రా నాయన. ఇట్లా మూతి గుట్టలు నీకు ముందే మూడు పుండ్లు రాలిపోతే సరిపోతుంది. ఐదు మంది ఐదు దేశాలు అంటున్నావు కదా, ఆరో దేశం చూడకూడదు.
కడుపు కన్నం తింటావా, కేసరి పాకు తింటావా?
రెండు కలుపుకొని తింటాడు సమయప్ప.
అంతలా ఉండవు, తాళం పడేస్తావు నువ్వు.
చూసారు మంచి పిల్ల. నాయనా ఎక్కడ బాబా మీ అమ్మ?
అక్కడ కొలువు తీరింది చూడవమ్మా.
ఓహో ఏమేనా? ఆహా దండాలమ్మ దండాలు కొండమ్మ దేవికి వందనాలే. మా తల్లి గారికి కొండమ్మ దేవికి కొండమ్మ దేవి వినుడు మీ కాలం లేక ఇంద్రుడు దేవసభ కిందకి పిలిచావు తల్లి.
తెలుపుతున్నారు వాళ్ళకిచ్చు మహాదాది.
అయ్యో అలాగే తలుపు తల్లి.
అమ్మా దండమమ్మా పదివేలు దండామో సుందరదాదమ్మా. అమ్మా నీకు చాలా పదివేలు దండామో సుందరదాదమ్మా. అమ్మా అవునమ్మా, అవును తల్లి అమ్మా.
తల్లివా ఆ కానుపులు కడ తీర్చుమయమ్మ మంతరసానమ్మ.
హరహర అమ్మా తొమ్మిది నెలలు గర్భావతిను మదరసానమ్మా.
అవునులే తల్లి. అరే హరా
కానపలు కడా తీర్థవమ్మా సుందర దాదమ్మా. అమ్మా అయ్యో అమ్మమ్మ అమ్మా, తొమ్మిది నెలలు గర్భవతిని
అయితే
కాసి పెట్టగా గండము కడతీరుసు అమ్మా.
సై సాలు సాలు సాలించవి.
అదేమిటమ్మా?
కాదమ్మా, నేను వచ్చాను చెప్పయ్యా. గంట వచ్చి రాకనే ఓయమ్మ ఓయ కంటాడు. లేకుండా మంత్రసాని టీ తాగు, కాఫీ తాగు, ఆకేసుకో, వక్కేసుకో, సున్నమేసుకో, కట్టుపడేసుకో, మంచినీళ్ళు తాగు, మజ్జిగ తాగు. లేదమ్మా, ఆ ఒక సాప్ మీదకి ఒక ఇది మీదకి మర్యాదలు చేసిండవా చేసిండవా? ఈ అమ్మంతా ఏ రకం అంటే పంజోడా నష్టపెట్టి నాగరెడ్డి నాకు ఎంగినట్లు ఎగిరెడ్డి కాకపోతే ఇది అసలు దీన్ని కాదు. నన్ను పిలుచుకుని నా బట్ట ఆడపాయా రే.
నరసపల్లె నరసపల్లె ఏయ్ ఆడనిమిని ఆడలాగి ఎప్పుడు డాన్స్ చేసేసి కూర్చున్నాడు.
వానికి ఎర్ర ఊరు పొందినట్టున్నాడు వానికి డాన్స్.
ఏమి నీ బాధ?
మన మాత్రం ఉంటే
చూడు వాడనే చూడు, లంజమాజిరు అంటే
కదా. ఎవరు పొందినా కొడుకు పరికి ఇరిగిపోతున్నా బట్ట.
వాడంటాడు వాడంటాడు
ఏమంటాడు రా వాడు? ఏమంటాడా
వాడంటాడు రా కొట్టించుకుందిరా.
ఏమంటాడు వాడు?
వాడంటాడు వాడంటాడు
ఏమని వాడు అంటాడు వాడు అంటాడు అని ఎందుకు చెప్పేది?
అమ్మ నువ్వు పెట్టుకోండి అవులేరా అన్నాడు వాడు.
ఏ ఏడు పెట్టుకునేది అయిపోయినా
అయిప ఐకిని తోడుకొని వచ్చి వ్యాంట్లే.
అంటే ఆ అమ్మ నువ్వు తోడుకొచ్చినావు కదరా అని చెప్పి అనిన్నాడు.
నా
నువ్వు నీకు ఇట్లనే పడింది
నీకు ఎట్లా ఎట్లా చేసుకుందాం అనుకుంటివా?
నీ ఆధీనంలో పెట్టుకోన్నాడు అన్నాడు.
అంటే నీ మాట పైన పెట్టుకోండావు అని. నువ్వు పెట్టుకోండావు అంటే దాన్ని ఎన్నో రకాలు అనుకుంటారు నాయన వాళ్ళు, ప్రజలు చూసిన వాళ్ళు.
ఏమని అనుకోని వాళ్ళ
వాళ్ళు అనుకుంటే మేమేడ అట్లా రకం కాదులేమ్మా.
ఎవరు నాయనా?
అమ్మా ఎన్నాళ్ళు ఐదు సార్లు ఇచ్చేసా,
ఐదు దేశాలనే. అవునులే,
ఐదుకి ఎనిమిది చెప్పు. ఎమ్మకు బో తెలుసు.
ఎనిమిది. సర్లే సర్లే. ఏ బక్కోడా ఇట్లరా.
పక్క ఎవరురా?
నిన్నేలా?
నన్ను ఆ మాట ముందే చెప్పాలి కదా.
నిన్నే. సర్లే సర్లే. అమ్మ కొండమ్మదేవి బాగా పొలం భారం అంటున్నావు కదా, ఎంతమంది నీకు బిడ్డ?
అమ్మా, అవును తల్లి.
మా అమ్మనిలే.
ఓ యాడ పెట్టలేదులే ఉండు.
నేను పనికి తీసుకొని కొట్టేస్తా ఫోన్. మీ నోట్లో నా సాడు
నువ్వంటే ఏ రకం చెప్పు కూడా, నువ్వు ఏ రకం చెప్పు.
చూ
నేను అదే
చూడు పిన్నమ్మ పాల గుల్లోడు.
నడే నైనా అట్లా వాకింగ్.
అత్తర సాయమోరా.
అత్తర సాయము అత్తన సాయము బాగున్నమ్మ.
ఏయ్! వానికే ఒకడున్నారు, వానికే ఒకడున్నాడు, నాకే ఎవరు లేరు. రా నువ్వే.
నిన్ను ఆశిచ్చే పదిగా కుక్క తాకిపోయేది మేలు అక్కడ పో.
వీటి గురించి ఏం చెప్తా?
ఏం చెప్పాలా?
నీకు ఇష్టమైన దొరకం పోలు కానీ పక్కల్లా పరాయాల గురించి నీకు అవసరం లే. వాళ్ళకొకరు ఉన్నారు, వీళ్ళకొకరు ఉన్నారు, వాళ్ళకొకరు ఉన్నారు, వీళ్ళకొకరు ఉన్నారు. బాబురా ఏమిరా? పద, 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 పద. పద.
ఏయ్!
ఏయ్.
వాడేమో తప్పుడు, ఈ కన్నుల కంటిద్దాలు వేసుకుంటాడు ఈడు.
ఆ. ఏ ఏ ఏ నా బట్ట ఎవరనుకుంటావా? ఏడు లోకాలు ఎదుగులాడినా నాయనా ఇట్లా ఈ మొగం చూడరా, ఈ మొగం పుట్టిన మగోడు, ఈ పుట్టుకుడు పుట్టిన మగోడు, ఏరా ఈ బుడుగు పుట్టిన మగోడు దొరకడా?
ఆ. అబ్బా. అక్కడ చూపించు మగమా. అబ్బా.
ఎవరు అనుకుంటావా? మా వాళ్ళేనండి. అయ్యా అయ్యో అనేది ఏంటంటే
ఓ! ఓ!
సరే బాబు ఇలా రా.
అది ఆఫ్ చేసేది రాదు, అట్లా చేయి పెట్టు. అది మేసినాడు ఇంకా కుదరలా అది.
నువ్వు ఆఫ్ చేయను.
ఏమండి మిమ్మల్ని ఇట్లా రమ్మని రే.
అమ్మ కొండమ్మదేవి.
ఏమ్మా ఎంతమంది బిడ్డలు నీకు ముందు?
అమ్మా ఆరు మంది కుమారులు తల్లి.
ఆరు మంది కొడుకులు అమ్మంటుండవే, ఇది ఏడవ కానపు నీకు. అరవై ఏండ్లు అరలో మొర్లు అంటుండవే. ఈ పొద్దు రేపు నుండి ఈ ముసిరి ముప్పులు నీకు బిడ్డ అవసరమా? ఏరా ముసిరి ముప్పులు అవసరమా మీ అమ్మకు బిడ్డ? ఏమో ఒక రకంగా నా మాత్రం ఉంటే కదరా.
అట్లంటే లంచ మాత్రం సరిపోతుంది.
ఏమ్మా అయినా బాల నొప్పులు భారం అంటున్నావు కదా.
అమ్మా అమ్మా దాది, ఈ బాలనొప్పులకి మాత్రము తళక ఉన్నాను తల్లి.
అప్పుడు బాగుంది మేము కూడు మాత్రం బాల నొప్పులంట కాదమ్మా. చూడి ఏ ఒక పని పాటలు చేసినా ఒక్క లేని ఏ పని పాటలు చేయను, ఊరికే చేస్తాను నీకు కానుప. హే ఒకరికి కానుపు చేస్తా.
అమ్మా దాది, తలుపుతున్నాను వాళ్ళకి తల్లి.
ఏమి
ఆహా అమ్మా నేను కట్టేటొక్క చీరలిస్తాను సుధరదాదమ్మా. అమ్మా నేను తొడిగేటి అరవికాలిస్తా సుధరదా.
ఏమ్మా
ఏమ్మా?
అమ్మా నేను తొడిగేటి రవికాలిస్తా సుందరదాదమ్మా.
మందరసానమ్మా.
పదివేలు రూపాయలు డబ్బులిస్తాను ఆ సుందరా దాదమ్మా. అమ్మా దాది, నేను తొడిగే రవకలిస్తున్నారు, ఆభరణాలు సొమ్ములిస్తున్నారు, అమ్మా డబ్బులు కూడా ఇస్తున్నారు తల్లి.
ఏమి? సరే. ఆ నీవా?
అవునమ్మా.
ఏరా చెప్పండి అక్క, నా చీర బాగుందా ఆయన చీర బాగుంది పెద్దమ్మ? అయ్యో నా సౌతి అప్ప ఇదే ముక్కుడి నా ఆయన చీర బాగుందంట. చెప్పండి అక్క, నా చీర బాగాలేదు పెద్దమ్మ. చూడు అయ్యి నీ కర్ణాటక నా సడిని బాలే. అసై నీ మాసిపోయిన చీరకి మాసిపోయిన సొత్తులకి మాసిపోయిన నగలకి నేను రాలేదా ఇంకా ఎగేసుకుంటే ఎక్కడాగన ఏమి చూడవి, ఏ ఒక పట్ల చేసినా ఒకాకి కనిపిసి ఊరికి చేస్తాను నీకు కానుపు.
అమ్మా మరి అమ్మా దాది, నీ ఒక్క కింగా కూలిపోనాని మద్రసాలు.
ఏమ్మా? అరే హరా.
నీ సున్నమ మీద కాలిపోనాని సుందరదాదమ్మా. గోవిందా, నీ సున్నమ మీద బట్ట పడనాని సుందరదాదమ్మా. నీ కాకింగా కూలిపోనాని సుందరదాదమ్మా. అమ్మా తాళలేనమ్మా నిలవలేని సుందరదాదమ్మా.
బాలన పోలో భారమాయమ్మ సుందరదాదమ్మ. హర హర అమ్మా ఒక్క బిడ్డకు వరవలేనమ్మా సుందరదాదమ్మా. మిట్ట మిట్ట గోవెక్కాలేనే సుందరదాదమ్మా. గోవింద నారాయణ. బాబనైనా మహామంత్రి ఎక్కడ పోయినావరా? ఈ మంత్రసేనమ్మ జనాల్లోకి వెళ్ళిపోయింది నైనా.
అయ్యో ఎవడేమి.
బాబనైనా.